Welcome to our channel AMMATHO NENU. Hi అండి, ఈరోజు గోధుమ పిండితో హల్వా రెడీ చేసుకుందామండి. దానికి గాను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార, డ్రై ఫ్రూట్స్. ముందుగా పొయ్యి వెలిగించుకొని పాత్రను పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి అందులో మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కకు తీసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. మీకు కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. చక్కగా వేగిపోయాయి, వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో గోధుమ పిండిని వేసి వేగనివ్వాలి. ఈ గోధుమ పిండిలో ఉన్నటువంటి పచ్చి వాసన పోయి కమ్మని వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా మనం వే వేయిస్తున్నప్పుడు పిండిలో ఇలా చిన్న చిన్న ఉండలుగా ఏర్పడతాయండి. వాటినన్నిటినీ చిదుపుకుంటూ చక్కగా పొడి పొడిగా వచ్చేలాగా ఈ పిండిని మనం వేగనివ్వాలి. చూసారా ఉండలు? ఈ ఉండలన్నిటినీ మనం చిదుపుకుంటూ వేగనివ్వాలి. పిండి వేగిపోయిన తర్వాత మిగిలి ఉన్నటువంటి నెయ్యిని కూడా ఇందులో వేసి చక్కగా కలపాలి. ఎటువంటి ఉండలు లేకుండా ఈ పిండిని మనం నేతిలో కరిగేటట్టుగా కలపాలన్నమాట. చూడండి, ఇలా గుండ్రంగా తిప్పుకుంటూ పిండిని కలపాలి. ఈ నెయ్యి అంతా పిండిలో ఇంకిపోతుందండి. అది ఉడికేంత వరకు మనం ఈ పిండిని ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో ఆగామా మాడిపోతుంది, కాబట్టి అందుకని చక్కగా వేగనివ్వాలి. ఈలోగా మనం కప్పు పంచదారకి రెండు కప్పుల నీరు పోసి ఈ పంచదారని నీటిలో కరిగేలాగా కలుపుకొని కరిగినటువంటి ఆ పంచదార నీటిని ఈ పిండిలో పోస్తూ స్లోగా కలుపుకోవాలి. మనం సాధారణంగా పాకం పడుతూ ఉంటామండి. అలాంటి పాకం పట్టామనుకోండి, ఆ పాకం ఇందులో పోయిగానే ఉండలుండలు అయిపోతుంది. అలాగా జరగకుండా ఉండాలి అని అంటే పంచదారని చల్లటి నీటిలో కరిగించుకొని ఆ నీటిని మాత్రమే ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీరంతా ఉడికే వరకు తిప్పుతూ ఉండాలి. చూసారా, ఉడుకుతున్న కొద్దిగా ఈ పిండి అంతా దగ్గర పడుతుంది.
ఇది మనం పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు చేసి చక్కగా వాళ్ళకి పెట్టొచ్చండి. చాలా బలవర్ధకం అన్నమాట. అంతేకాదు, గోధుమ ఎక్కువ పండేటటువంటి ప్రాంతాల్లో దీన్ని ఎక్కువగా దేవుడికి నైవేద్యంగా వాడుతూ ఉంటారన్నమాట. వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసుకొని ఈ నైవేద్యాన్ని దేవుడికి నివేదిస్తూ ఉంటారు. మనం మన పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టినట్లయితే చాలా బలవర్ధకం అండి. ఇప్పుడు ఇది దగ్గర పడింది కదా, ఒక్క నిమిషం పాటు దీని మీద మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక్క నిమిషం పాటు మూత పెట్టడం వల్ల అందులో ఇంకా ఏమైనా ఉడకాల్సింది ఉంటే మెత్తగా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఈ హల్వా దగ్గర పడుతున్న కొద్దిగా చూడండి, మనం ఇందులో వేసినటువంటి నెయ్యి బయటికి వచ్చేస్తుంది. ఇలాగ అడుగంటకుండా మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది తయారైంది అనడానికి గుర్తు ఏంటంటే ఈ పిండంతా హల్వా అంతా దగ్గరకు వచ్చి ఇందులో ఉన్న నెయ్యి అంతా బయటికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఈ హల్వా తయారైనట్టు లెక్క. చూడండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా, రంగు కూడా మారింది. ఈ హల్వా ఒక రెండు రోజుల పాటు నిల్వ ఉంటుందండి, అంతకు మించి ఉండదు. అంతకు మించి గనక ఉంచాలని చూసినా అది పాడైపోతుంది అనమాట. ఇది ఇన్స్టంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి అంతా బయటికి వచ్చేస్తుంది. అంటే ఈ హల్వా రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పొడిని వేసుకొని కలుపుకుందాం. చూసారా, ఎంత ఉడుకుతుంటే అంత నెయ్యి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హల్వా రెడీ అయిందండి. దీన్ని మనం పాత్రలో వడ్డించేసుకుందాం. దీన్ని ఇలా వేడివేడిగాను తినచ్చు, కాస్త చల్లారిన తర్వాత కూడా తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, నెయ్యి ఉన్న మీద అంతా గట్టి పడిపోతుంది అనమాట. ఈ పాత్రలో వడ్డించుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని అలంకరించుకొని తినడమే. మరెందుకు ఆలస్యం, మీరు కూడా చేస్తారు కదూ. ఎలా ఉంది, నచ్చిందా? godhuma pindi halwa తప్పక తయారు చేస్తారు కదూ.